శ్రీ రామానుజ కథామృతం మూడో భాగం సన్యాసాశ్రమ స్వీకారం.
పెరియనంబిని కలుసుకోవటానికి కొంతకాలం ముందే రామానుజులు తిరుక్కచ్చినంబిని భోజనానికి ఆహ్వానించాలనుకున్నారు. వారు భుజించగా మిగిలింది వారి ఉచ్చిష్టం తాను స్వీకరించాలని కోరుకున్నారు. తిరుక్కచ్చినంబి రామానుజుల ఆహ్వానం మేరకు వారింటికి భోజనానికి బయలుదేరారు. ఇంతలో రామానుజులు తిరుక్కచ్చినంబిని పిలుచుకొని రావడానికి వెళ్ళారు. పెరుమాళ్ల కైంకర్యానికి ఆలస్యం కాకూడదని తిరుక్కచ్చినంబి తొందరగా భోజనం చేయాలనుకున్నారు. అందుకని రామానుజుల భార్య తంజమాంబ తిరుక్కచ్చినంబికి భోజనం పెట్టి రామానుజులు రాకమునుపే ఆ స్థలం కడిగి శుద్ధి చేశారు. తిరుక్కచ్చినంబులో ఉచ్చిష్టం సేవించలేకపోయామని రామానుజుల వారు ఎంతో బాధపడ్డారు. తంజమాంబకి భాగవతులతో పలు సమస్యలుండేవి. తిరుక్కచ్చినంబి గొప్పతనమును వారి సాంగత్యమును రామానుజులు కావాలని ఆశిస్తున్నారన్న విషయం తెలియక తంజమాంబ తిరుక్కచ్చినంబి భోజనం చేసిన తర్వాత మిగిలిన ఆహారాన్ని పడేసి వారు భుజించిన చోటును నీళ్లతో శుభ్రం చేసింది. ఇది రామానుజులు పెరియనంబిని కలుసుకునుటకు ముందు జరిగింది. బావి నుండి నీళ్లు తోడుకునే విషయంలో తంజమాంబకి పెరియనంబి భార్యతో ఘర్షణ ఏర్పడింది. ఇది తర్వాత కంచిలో పెరియనంబితో నివసించే సమయంలో జరిగింది. ఆ విషయం విని బాధపడి పెరియనంబి రామానుజులకు కూడా చెప్పకుండా వెంటనే కుటుంబంతో సహా శ్రీరంగానికి తిరిగి బయలుదేరారు. మనం శ్రీరంగానికే తిరిగి వెళ్దాం. సరే స్వామి. రామానుజుల వారు వారి భార్య యొక్క పనులకు చాలా బాధపడ్డారు. వారు అనంత సరస్సు పుష్కరిణిలో స్నానం చేసి దేవపెరుమాళ్లను ఆచార్యులుగా తలచి కాషాయం, త్రిదండం మొదలగు వాటితో సంపూర్ణ సన్యాస ఆశ్రమాన్ని ప్రసాదించమని ప్రార్థించారు. దేవపెరుమాళ్ళు రామానుజుల కోరికను మన్నించి సన్యాసాశ్రమాన్ని ప్రసాదించారు. తర్వాత వారికి రామానుజముని అన్న నామాన్ని కూడా ఇచ్చారు. రామానుజముని.
రామానుజుల మేనల్లుడైన ముదలియాండాన్ రామానుజులకు శిష్యులై వారితో ఉండాలని కంచికి చేరుకున్నారు. అదే సమయంలో కంచి సమీప గ్రామమైన కూరంలోని కూరత్తాళ్వాన్ పెరిందేవి అమ్మాళ్ల సుపుత్రుడైన కూరత్తాళ్వాన్ కూడా వారి దగ్గరకు వచ్చి చేరారు. వాళ్ళిద్దరూ రామానుజుల దగ్గర పంచసంస్కారం పొంది కాంచీపురంలోనే ఉండి వారికి కైంకర్యం చేయడం ప్రారంభించారు.
ఆళ్వార్ ఎంపెరుమానార్ జీయర్ తిరువడిగళే శరణం. జీయర్ తిరువడిగళే శరణం.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app K O Y I L app download చేయండి. మా website address Koyil dot org, K O Y I L dot O R G.